లక్ష్మీ విహారీల మధ్య ఏదో జరుగుతుందని అనుమానించిన వస్త భర్త చారుకేశ వాళ్ళని ఫాలో అవుతూ ఉంటాడు. రాత్రిపూట ఆఫీస్ అయిపోయిన తర్వాత విహారీ లక్ష్మి ఇద్దరు కారులో కలిసి వస్తున్నప్పుడు లక్ష్మి కాలుకి ఏదో దెబ్బ తగలడంతో అప్పుడు విహారీ లక్ష్మి కాలు పట్టుకొని తన గాయాన్ని చూస్తూ ఉంటాడు. ఇక ఇదంతా కూడా చారుకేశ ఫోటోలు తీస్తాడు. ఇంటికి వచ్చిన తర్వాత లక్ష్మి ఒంటరిగా గదిలో ఉండగా చారుకేశ లక్ష్మి దగ్గరికి వస్తాడు. ఈ ఫోటో గురించి నీ అభిప్రాయం ఏంటి అని చెప్పి లక్ష్మికి ఆ ఫోటో చూపిస్తాడు. మీరిద్దరూ ఇంటికి లేటుగా రావడానికి కారణం ఏంటో, బాత్రూంలో మీరు ఆడుకున్న సరసాలేంటో, వీటన్నిటి గురించి నేను మా పద్మాక్షి వదినకు చెప్పేనా అని చారుకేశ అంటూ ఉంటాడు. ఇక దాంతో లక్ష్మి వద్దు అని చెప్పి అంటూ ఉంటే, అలా నేను ఈ ఫోటో వాళ్ళకి చూపించకుండా ఉండాలంటే విహారీతో నువ్వు ఏం సరసాలైతే ఆడుతున్నావో ఈ రోజు నుండి అవన్నీ నాతో పాటు కూడా చెయ్యాలి అని చారుకేశ లక్ష్మిని బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటాడు. ఇక అతను అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత లక్ష్మి అతని మాటలకి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.